కాంగ్రెస్ ప్రజా విజయాలు.
Travel for women in T S R T C buses across the state.
ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకులు ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, అది చేస్తాం ఇది చేస్తామని. కానీ ఇచ్చిన హామీలు, చెప్పిన మాటలు నెరవేర్చిన వారు, చేసేవారు కొంతమంది మాత్రమే ఉంటారు. ప్రస్తుతం మల్కాజ్గిరి నియోజకవర్గంలో కూడా సునీతారెడ్డి గారు భవిష్యత్తులో తాను చేయబోయే హామీలు చెప్పారు. కానీ అంతకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఐదు నెలల్లోనే అద్భుతమైన గ్యారంటీలను అమలుపరుస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. కాబట్టి సునీతారెడ్డి గారు ధైర్యంగా అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఇచ్చిన హామీలు నెరవేర్చాం కాబట్టి ధైర్యంగా ప్రజలని ఆమె ఓటు వేయమని అడుగుతున్నారు. అడిగే హక్కు కూడా ఆమెకు ఉంటుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అతి తక్కువ కాలంలోనే ఒక్కో గ్యారంటీని సమర్థవంతంగా అమలుపరుస్తూ వస్తోంది. కాబట్టి ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు అమలుపరిచిన గ్యారంటీలను చూస్తే మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తుండటం అందరం చూస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు దేశంలోనే అద్భుతమైన పథకంగా చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే మధ్యతరగతి పేద కుటుంబంలో ఎంతో మంది ఎన్నో రకాలుగా వివిధ పనులతో రోజు ప్రయాణం చేస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ ఇది ఆర్థికంగా ఊరటగా చెప్పుకోవచ్చు. అలాగే గృహ జ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అనేది కూడా ఒక విప్లవాత్మకమైన పథకంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పటికే రాష్ట్రం మొత్తం ఐదు వందల రూపాయలతో ఉచిత గ్యాస్ ఇవ్వడం ప్రారంభించారు. ఇక ఇంతకు ముందు ఉన్న అహంకార ప్రభుత్వాన్ని అణగదొక్కుతూ ప్రగతి భవన్ని ప్రజా దర్బారుగా మార్చి రోజు వేల మంది ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం వారికి అండగా నిలబడుతున్నారు. మరోవైపు అతి ముఖ్యమైన పథకంగా పిలువబడుతున్న ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచి వైద్య సహాయం అందిస్తున్నారు. ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి మంచి ప్రాధాన్యతనిస్తున్నారు. అలాగే యువత ఉద్యోగాల కోసం టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి కొత్త ఉద్యోగాలకి శ్రీకారం చుట్టారు. ఎలక్షన్ల తర్వాత రాబోయే కొద్ది రోజుల్లోనే భారీ సంఖ్యలోనే నియామకాలు జరపబోతున్నారు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కార్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు సమర్థవంతంగా నిర్వహిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటి సమర్థవంతంగా అమలుపరిచిన ఈ పథకాలు చాలు మల్కాజ్గిరి నియోజకవర్గంలో సునీతారెడ్డి గారికి ఖచ్చితంగా ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించొచ్చు అని చెప్పడానికి.